బేతేల్ చర్చి నందు క్రైస్తవ చిన్నారులకు VBS Bible summer camp 1964 నందు ప్రారంభించి నేటి వరకు దిగ్విజయంగా కొనసాగుతున్న విబిఎస్ బైబిల్ సమ్మర్ క్యాంప్ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 28 నుంచి బేతేల్ చర్చి నందు నిర్వహించడం జరిగింది. హెబ్రోను ప్రార్థన సహవాసం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చిన్నారులకు విబిఎస్ బైబిల్ సమ్మర్ క్యాంప్లో బైబిల్ నందు శిక్షణ తరగతులు నిర్వహించి చిన్నారులను బైబిల్ నందు శిక్షితులను చేసి చిన్ననాటి నుంచే మంచి నడవడిక, మంచి క్రమశిక్షణ, సద్గుణాలను అలవర్చుకోవాలని, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని, పాపానికి దూరంగా జీవించాలని వారికి నేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం VBS summer camp Bible studies కార్యక్రమానికి సుమారు 1100 మంది చిన్నారులు పాల్గొని బైబిల్ క్షుణ్ణంగా తెలుసుకుని దైవ ఆశీర్వాదములు పొందారు. అలాగే బేతెల్ చర్చి నుంచి దేవనగర్ మీదుగా BC hostel teachers colony VBS Bible summers study camp చిన్నారులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దైవ సేవకులు పాస్టర్ జాషువా, రాయలసీమ కోఆర్డినేటర్ టైటస్ మరియు సంఘ పెద్దలు LIC Ramana, Onesim Joseph, Prem Kumar, John Peter, K Isaac, Hebron, Hyderabad sisters Manjula, Miriam మరియు చిన్నారులు, బేతెల్ చర్చ్ విశ్వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయన యొద్దకు వచ్చిన జ్ఞానమిచ్చును, వివేకమిచ్చును, జ్ఞానమిచ్చును.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమ్మర్ క్యాంప్ లాగా సో బేతేలు ప్రార్థన మందిరంలో విబిఎస్ 1964లో ఆరంభించినారు. ఇది సిన్స్ 1964 నుండి ఈ విబిఎస్ అనేది దగ్గర దాదాపు మోర్ దాన్ 60 ఇయర్స్ వరకు జరుగుతూ ఉంది. దాని భాగంగా బేతేల్ ప్రేయర్ హౌస్, శ్యామ్నగర్, నంద్యాలలో హెబ్రోన్ సవాసంలో.